అందరికీ నమస్కారము శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ లీలలు కృష్ణీ వందే వీడియో రూపంలో ప్రతిరోజు తొమ్మిది గంటలకు మీకు అందిస్తున్నాము తప్పక చూడండి శ్రీకృష్ణ లీలలు ఒకట రెండ చాలా లీలలు స్వామివారివి అందులోని ఒకటి ఈరోజు మనం తెలుసుకుందాం అగాసురుడు కొండ చిలవగా మారి కృష్ణుడిని మింగాలని ఎందుకు అనుకున్నాడో తెలుసా మీకు భాగవతంలో బాలకృష్ణుడు ఎంతోమంది రాక్షసులను సంవరిస్తాడు వారిలో అగుడు ఒకడు ఒకసారి బలరామకృష్ణుడు స్నేహితులతో కలిసి ఒక ఉద్యానవనంలో ఆటలాడుకుంటున్నారు అలా పిల్లలందరూ ఆట పాటల్లో మునిగినప్పుడు అగడు అనే రాక్షసుడొకడు అక్కడికి వచ్చాడు అతను కంసుని దగ్గర పనిచేస్తాడు బకుడు అనే రాక్షసుడికి పూతన అనే రాక్షసికి తమ్ముడు తన సోదరులు ఒక గొల్ల పిల్లవాని చేతిలో హతులయ్యారని తెలుసుకొని ఎలాగైనా ఆ పిల్లవాడి అంతు చూడాలనుకొని అక్కడికి వచ్చాడు బలరామకృష్ణులను చూడగానే వీళ్ళే నా అన్నల ప్రాణాలు తీసి ఉంటారు అనే నిర్ణయానికి వచ్చాడు అగుడు వెంటనే ఆమెడ పొడవు ఉన్న కొండ రూపం ధరించి పెద్ద గుహ మాదిరిగా నోరు తెరిచి కృష్ణుడిని మింగేసేందుకు ఒక చోట పొంచి ఉన్నాడు ఆ కొండ చిలువను చూసి కూడా గోపబాలురు భయపడలేదు మన కృష్ణయ్య ఉండంగా మనకేం భయం అనుకొని దాని దగ్గరికి వెళ్ళారు బిలం మాదిరిగా ఉన్న దాని నోట్లోకి ఒక్కొక్కరే నడిచి వెళ్ళారు కానీ కొండ వాళ్ళని ఏమీ చెయ్యలేదు కృష్ణయ్య కోసం వేచి ఉంది కాబట్టి కదలకుండా కొండ మెదలకొండ అలాగే ఉంది బాలకృష్ణుడు దూరం నుంచి ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు అది భయంకరమైన కొండ చిలువ అని తెలిసి కూడా గొల్లపిల్లలు తన మీద విశ్వాసంతో దాని నోట్లోకి ప్రవేశించారని అది తన కోసమే వేచి ఉన్నదని కృష్ణయ్యకు తెలుసు తన స్నేహితులకు చేటు కలుకుండాను కొండ చిల్వ కోరిక నెరవేరకుండానో ఉండే ఉపాయం ఏమిటా అని ఒక్క క్షణం ఆలోచించాడు మన కన్నయ్య చిరునవ్వుతో ఆలోచించి తాను కూడా దాని నోట్లోకి వెళ్ళాడు అలా వెళ్ళిన నల్లనయ్య ఆ కొండచిల్వ గొంతులోనే ఆగి తన శరీరాన్ని మహా అద్భుతంగా పెంచుకున్నాడు దాంతో ఆ కొండచిల్వ గొంతు పూడిపోయింది ఊపిరి ఆడే అవకాశం ఏమాత్రం లేకుండా పోయింది గిలగిలా కొట్టుకుంది తల నేలకేసి బాదుకుంది కాసేపటికి దాని తల పగిలిపోయింది పగిలిన శిరస్సులోంచి గోపబాలురతో సహా కృష్ణయ్య బయటకు వచ్చాడు శ్రీకృష్ణుని దివ్య శరీర స్పర్శ మూలంగా పాపాలన్నీ హరించుకుపోవడం వల్ల ఆ కొండ చిలువలోంచి ఒక మహా తేజస్సు బయటికి వచ్చి కృష్ణయ్యలో లీనమైపోయింది కృష్ణయ్యలో అలా లీనమైన అగుడు పూర్వం శంకుడనే రాక్షసుని కుమారుడు అగుని బలసంపద అమోఘంగా ఉండేది దానికి తోడు అతని రూప లావణ్యాలను యవ్వనాం అతనిని గర్విష్ఠిగా తయారు చేశాయి అతను ఒకసారి మలయాద్రి మీద తపస్సు చేసుకుంటున్న అష్టవ్రక్రుణ్ణి చూశాడు వంకరటింకరగా ఉన్న ఆయనను చూసి అపహాస్యం చేశాడు అష్టవక్రుడు ఆగ్రహించాడు నువ్వు సర్పరూపం ధరిస్తావు అని అగుడిని శపించాడు అగుడు తన తప్పు తెలుసుకొని అష్టవక్రుడి పాదాల మీద పడ్డాడు పశ్చాత్తాపుడైన అగుని చూసి జాలిపడి శ్రీకృష్ణుడు ఎప్పుడు నీలో ప్రవేశిస్తాడో అప్పుడే నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు అష్టవక్రుడు అప్పటి నుంచి శ్రీకృష్ణుడు ఎప్పుడు కనిపిస్తాడా ఎప్పుడు ఎలా ఆయనను మింగి శాప విముక్తిని పొందుతానా అని అగుడు తప్పించసాగాడు కాలక్రమేణా అతను బృందావనం చేరుకొని శ్రీకృష్ణుని అనుగ్రహం ద్వారా శాప విముక్తి పొందాడు సర్వం శ్రీకృష్ణార్పణమస్తు ఈ లీల మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి తప్పక చూడండి మరికొన్ని లీలలో మీకోసం